ఎందుకు ఈ ప్రార్థన సమయంలోనే ధ్యానం చేయాలంటే మేడం గుర్తుపెట్టుకోండి, గ్రూప్ మెడిటేషన్ is the యజ్ఞంతో సమానం. గ్రూప్ మెడిటేషన్ ఏ దాంతో సమానం తెలుసా? యజ్ఞంతో సమానం. ఈ గ్రూప్ మెడిటేషన్లో ప్రార్థన సమయంలో మీరు టీచర్లు ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ధ్యానం చేస్తే మీ మైండ్ ఏమవుతుందంటే మీ ఇంటి ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చిన ఆలోచనలన్నీ కట్ అయిపోతాయి. అన్నీ కట్ అయిపోయి ఎప్పుడైతే మీరు గ్రూప్లో మీరు ఏమనుకుని వస్తారో అప్పుడు మీరు ప్రతి సబ్జెక్ట్లో హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. అది ఏం లేదు, చాలా సింపుల్. ఇలా నేను దాదాపు ఒక కోటి రెండు కోట్ల మంది పిల్లలకు ఈ యొక్క ధ్యానంలో ఎలా ఉండాలి, ఎలా ఆలోచన చేయాలి అనే సబ్జెక్ట్ మీద నేను అందరికి చెప్తున్నాను. నా ధ్యాన జీవితం ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు. ముఖ్యంగా నేను స్కూల్ కాలేజీలో తిరుగుతూ ఉంటాను. పెద్దవాళ్ళకంటే ధ్యానం అందరూ చెప్తుంటారు, అందరు మాస్టర్లు. కాబట్టి ఆయన ఇక్కడ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఎవరికి భయం ఉంది? చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో చేతులు ఎత్తితే మీకు పోతుంది. బాగా ఎత్తండి, మీరు అర్థం ఎత్తితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఓం నమ శివాయ. ఇది తీర్చండి. మ్యాథ్స్ మ్యాథ్స్ సబ్జెక్ట్లో ఎంతమంది భయం ఉంది? అబ్బా, okay, down. Next madam, maths తర్వాత ఏది? హిందీ. హిందీ మే కో हिंदी में कितना
कितना
वो कम है, बहुत अच्छा है हिंदी में कम है। Okay,
Maths is more.
Science science subject లో సైన్స్ సబ్జెక్ట్ లో ఓ పర్వాలేదు.
మ్యాథ్స్ ఎక్కువ ఉంటుంది sir.
English, science, maths, Telugu, Telugu Telugu Desam. Govinda Govinda చెప్పండి అందరూ, గోవిందా గోవిందా. తెలుగుదేశంలో తెలుగు వీకుంటే ఎట్లా నాయన? ఓ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కదా, అందుక. ఓకే, ఇంకేం మేడం? సోషల్ సోషల్ సబ్జెక్ట్లో పర్లేదు, డిస్కౌంట్ డిస్కౌంట్ తక్కువ ఉంది. ఓకే, సైన్స్ సైన్స్
ఇంకా అన్ని సబ్జెక్ట్ అన్ని సబ్జెక్ట్
సైన్స్ అయిపోయిందా? బయాలజీ బయాలజీ సబ్జెక్ట్ ఎవరు ఎంతమంది భయం ఉంది?
ఎవరు భయం లేదు సార్.
అబ్బా, ఏగో నారాయణ, ఏగో నారాయణ.
బయాలజీ అంటే తెలియదు.
ఎవరు మాత్రం టీచర్ బాగా రోజు పూజలు చేసుకుని వస్తున్నట్టుంది. ఆ? ఎవరు సారా? ఫిజిక్సా? అమ్మో, ఫిజిక్స్ అంటే భయం తండ్రి. చెప్పండి, ఫిజిక్స్ సబ్జెక్ట్ ఎంతమంది భయం ఉంది?
అందరు స్ట్రాంగ్ సార్, మ్యాథ్స్ వీక్ sir.
ఓ
వాళ్ళకి పిల్లలకు తెలియదు సార్ ఫిజిక్స్ అంటే.
ఆ, ఓకే ఓకే.
సరే, ఇప్పుడు మీకు అన్ని సబ్జెక్టులో బాబు, ఇప్పుడు అన్ని సబ్జెక్టులో నూటికి నూరు మార్కులు కావాలా? కావాలా? నెక్స్ట్ తెలుగు సబ్జెక్ట్లో అందరికీ నూటికి నూరు మార్కులు కావాలా? అన్ని సబ్జెక్టులో అన్ని సబ్జెక్టులో నూటికి నూరు మార్కులు కావాలా? కావాలంటే ఏమి చెయ్యాలి? రోజు సెల్ ఫోన్ చూడాలి కదా. కావాలంటే ఏం చేయాలంటే ఏమి లేదు, సూక్ష్మంగా ఇలాగే కూర్చొని ఇంట్లో అసలు మీ తల్లిదండ్రులు ఒంటరైపోతారు ఈ రోజు నుంచి. ఏం లేదమ్మా, ఇట్లా వేళ్ళ వేలు పెట్టి ఇలా వేలు వేలు పెట్టండి, ఇట్లా వేళ్ళ వేలు పెట్టండి. ఓకేనా? చేతులు కింద పెట్టుకోండి అమ్మా, అందరి చేతులు కింద పెట్టుకోండి, హాయిగా కళ్ళు మూసుకోండి, స్ట్రైట్ కూర్చోండి. బాడీ టైట్ వద్దు, body only loose, no tight body, no tight body. Madam మీరు కూడా కళ్ళు మూసుకోవాలి మేడం. ఇది యజ్ఞము, ఎందుకంటే పిల్లలంతా చేసేది మహాయజ్ఞము. వీళ్ళ మనసులో అసలు పాపం పుణ్యము, మంచి చెడ్డ, ఇష్టము అయిష్టము ఏది ఉండదు. అందుకే చిన్నపిల్లలు దైవంతో సమానం. దయచేసి అందరు కళ్ళు మూసుకోవాలి. ఎవరైనా కళ్ళు తెరిస్తే ఇక్కడ వీళ్ళ బాధలన్నీ మీకు అటాక్ అవుతాయి. నీ ఇష్టం చెప్తున్నా. అందరూ కళ్ళు మూసుకోవాలి, యజ్ఞం జరుగుతూ ఉంది. మేడం కళ్ళు మూసుకొని కూర్చోడా, ఆ రిజిస్టర్ పక్కన పెట్టండి. అందరి కింద కూర్చొని కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుంటే ఈ యజ్ఞంలో మీరు పాల్గొన్న వాళ్ళందరికీ, మీరు కూడా కూర్చోండి మేడం, కూర్చోండి. ఈ యజ్ఞంలో ఎవరైతే పాల్పంచుకుంటారో వారందరికీ ఆరోగ్యము, సౌభాగ్యము, ఆనందము మన శరీరంలో శ్వాస ఉన్నంత వరకు ఉంటుంది. మన.